మర్చిపోయినా, మర్చిపోయినా. అవునా? అవునా, అవునా.
ఇంతకు ముందు రోజులలో ఆర్టీఓ ఆఫీసులో కేసు రాస్తే ఆర్టీఓ నెల రోజులు టైం ఇచ్చేటోళ్ళు, మళ్ళీ నెల వరకు కేసు రాసేటోళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రోజు దొరికినా కానీ కేసు రాస్తున్నారు ఆటోకు.
లెక్క సరిపోవాలి కదా, 10 రూపాయలు ఇచ్చే 100 రూపాయలు లాక్కోవాలి కదా.
ఏమన్నా?
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
ఏ కాదర్ బాషా, ఫోటో. ఫోన్ ఉంది.
Sir, sir.
పో మామా, ప్రభాకర్ పో. ప్రభాకర్ ఫోటో తీరా.
Okay sir.
నాకు పంపియా.
Thank you అన్న.
రోజు మన బతుకు తెరువు నిమిత్తం చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, కూలీలు ఉంటారు. ఒక బ్రతుకు తెరువు కోసం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఆటో ఫీల్డ్లోకి అడుగు పెడతారు. తర్వాత నిరంతరం డీజిల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి. మనకు 2018లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆర్టీఓ ఆఫీసు ఆన్లైన్ అయింది. ఒక పర్మిట్ అయిపోయినా, ఒక ఎఫ్సి చలానా అయిపోయినా, ఇన్సూరెన్స్ అప్పుడు 2000, 2500, 2700 వరకే ఉండింది. ఒకవేళ పొరపాటున ఆర్టీఓ దాడిలో దొరికినప్పుడు పొల్యూషన్ లేని దానికి 500 రూపాయలు, ఎఫ్సి లేని దానికి 1000 రూపాయలు, పర్మిట్ లేని దానికి 1000 రూపాయలు, లైసెన్స్ లేని దానికి 1000 రూపాయలు, అంటే మొత్తం మీద ఒక 4,000, 4,500 రూపాయలుతోనే ఆ కేసుని సరిపెట్టేసే పరిస్థితి ఉండేది. ఎలాగో అలాగా కాగితాలు చేసుకోలేని వ్యక్తులు ఆ ఫైన్ కట్టుకొని మరలా కాగితాలు రెన్యువల్ చేసుకొని వెనక ముందు జీవనం కొనసాగిస్తూ పోతూ ఉంటే, ఈ మధ్య కాలంలో ఇన్సూరెన్స్ రెన్యువల్కి 7,650 రూపాయలు, తర్వాత ఎఫ్సి చలానాకి లేట్ అయిన దానికి ప్రతిరోజు 10 రూపాయలు పెనాల్టీ, పర్మిట్ లేకపోతే 10,000 రూపాయలు ఫైను, లైసెన్స్ లేకుండా ఉంటే స్పాట్లో చూపించకుండా ఉంటే 5,000 రూపాయలు ఫైను, ఎఫ్సి లేకపోతే 5,000 రూపాయలు ఫైను, ఇన్సూరెన్స్ లేకపోతే 5,000 రూపాయలు ఫైను. అంటే ఆర్టీఓ ఆఫీస్ దాడిలో ఒక వెహికల్ కనుక దొరికింది అంటే దానికి పూర్తిగా 25,000 రూపాయల నుంచి 26,000, 27,000, ఇంకా అవకాశాన్ని బట్టి ర్యాష్ డ్రైవింగ్ అని ఒక 5,000 రూపాయలు. ఇది ఒక ఆటో డ్రైవరు ఉదయం నుంచి సాయంకాలం దాకా 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, ఒక్కోసారి బండి ఖాళీగా వెనక్కి ముందుకు తిరుగుతూ ఉంటుంది. ఎంత సంపాదిస్తాడు, ఎంత ఫైనాన్స్ ఆఫీస్కి డ్యూ కడతాడు, ఎంత వెహికల్ రిపేర్ చేసుకుంటాడు అని కనీస జ్ఞానం కూడా ఆర్టీఓ అధికారులకు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ అడ్మిషన్ చేసే వాళ్ళకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి అది మీరందరికీ కూడా తెలుసు.
పనితీరు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, సామాన్యుడి మాటల్లో చెప్పాలంటే, ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కునే ప్రభుత్వం.
ఎంతో.
ఇదేదో గాలిబాటుకు వచ్చిన మాట కాదు. ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరుతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజల హృదయాల నుంచి వచ్చిన మాట. ఓ 9 నెలల ముందు నేను ఓ కార్యక్రమానికి వెళ్ళి కారు ఎక్కుతూ ఉంటే ఓ ఆటో డ్రైవర్ వెళుతూ ఆటో ఆపి నాకు నమస్కారం పెట్టాడు. నాకు సాధారణంగా ఎవరైనా నమస్కారం పెడితే చెయ్యటనేసి పోయే అలవాటు నాకు లేదు. కాస్త వాళ్ళతో ఆప్యాయంగా మాట్లాడటం నాకు ఇష్టం అలవాటు. అడిగాను, ఎక్కడ బాబు ఉండేదని. పొదలకూరు రోడ్డు అన్నాడు. ఎలా ఉందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అని. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. అవునా, బాగుందా అని అడిగా. ఎంత బాగుందంటే సార్, ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కుంటున్నారు సార్ అని చెప్పారు. నాకు అర్థం కాల. కాస్త విడమర్చిగానే చెప్తే నేను కూడా ఉపన్యాసాల్లో చెప్పేదానికి బాగుంటుంది. ఉపన్యాసాలు ఎప్పుడు కూడా ప్రజల ఆలోచనల్ని మన ఉపన్యాసాలుగా చెప్తే ప్రజలు హర్షిస్తారు. కానీ మీసాలు తిప్పటం, తొడలు కొట్టడం, సవాల్ విసరటం, అక్కడికి రా తెలుసుకుందాం, ఇక్కడికి రా తెలుసుకుందాం, ఎనీ టైం ఎనీ సెంటర్, సమయం నువ్వు చెప్తావా నన్ను చెప్పంటావు, ఇలాంటి భాషని ప్రజలు అంగీకరించరు. అలాంటి భాష నాకు ఇష్టం ఉండదు. ఆ మాట అన్నప్పుడు ఆటో డ్రైవర్ ఏం చెప్పాడంటే, సార్ మా ప్రాంతంలో 35 ఆటోలు ఉన్నాయి సార్, ఒక 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 వాహనమిత్ర డబ్బులు వస్తాయి సార్. పోనీలే 35 మంది ఉన్నా కూడా ముగ్గురికి వస్తుంది కదా అని చెప్పని మేము సంతోషపడ్డాం సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, ఆ పోలీస్ చలానా, ఈ పోలీస్ చలానా పేరుతో ఒక్కొక్క ఆటోకి 7,000, 10,000, 11,000, 12,000 పెనాల్టీలు వేస్తున్నారు సార్. ఏమని పోలీసులను అడిగితే మమ్మల్ని ఎందుకు అడుగుతావు, పోయి మీ జగన్ అడుగు అని చెప్పి చెప్తున్నారు సార్. ఇదే పరిస్థితి సార్.